కర్నూలు జిల్లా మంత్రాలయం రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే చంద్రబాబుతోనే సాధ్యమని టీడీపీ జిల్లా అధ్యక్షులు పాలకుర్తి తిక్కారెడ్డి, మంత్రాలయం నియోజకవర్గ ఉమ్మడి టీడీపీ అభ్యర్థి మాధవరం రాఘవేంద్రారెడ్డి అన్నారు. సోమవారం స్థానిక టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన నియోజకవర్గ టీడీపీ పార్టీ నాయకులు కార్యకర్తల సమావేశంలో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మంత్రాలయం టీడీపీ అభ్యర్థి మాధవరం రాఘవేంద్రారెడ్డి మాట్లాడుతూ నియోజకవర్గంలో మన జెండా తెలుగుదేశం పార్టీ ఎగరవేయడం మన బాధ్యత అని కార్యకర్తలందరూ అన్నదమ్ములు మాదిరిగా కలిసికట్టుగా పార్టీ గెలుపుకు కృషి చేయాలని కోరారు. అనంతరం జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డి మాట్లాడుతూ మంత్రాలయం నియోజకవర్గం ప్రజలు బాగుపడాలన్నా అభివృద్ధి చెందాలన్నా ఒక తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమని అన్నారు. టీడీపీ అభ్యర్థి రాఘవేంద్రారెడ్డిని గెలిపిస్తే చంద్రబాబు నిధులు మంజూరు చేస్తారని, మంత్రాలయం అభివృద్ధి చెందుతుందని అన్నారు. టీడీపీ జిల్లా అధ్యక్షుడిగా జిల్లాలోని ఏడు ఎమ్మెల్యే అభ్యర్థులను, ఒక ఎంపీ అభ్యర్థిని గెలిపించుకుంటున్నామని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
కొన్ని కారణాల వల్ల విడిపోయాం. మళ్ళీ అన్నదమ్ముల మాదిరిగా కలుసుకుంటున్నాం. స్వామి చెప్పినట్లు మన ఎజెండా తెలుగుదేశం పార్టీ గెలిపించుకోవడం. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి నేను మాటిస్తున్నా, ప్రతి ఒక్కరికి కూడా నేను అన్నదమ్ముడు మాదిరిగా ఉంటా. ఏది ఉన్నా అన్న ఉంటాడు, మేము ఉంటాము. ఖచ్చితంగా ఆయన ముందు పెట్టుకునే ఏ సమస్యనైనా పరిష్కరించుకునే దానికి సహకరిస్తా. ఎవరు మనసులో ఏం పెట్టుకోవద్దండి. మన ధ్యేయం ఏదో ఆ ధ్యేయం కొనసాగించడానికి ప్రతి ఒక్కరూ కష్టపడాలి.
గతం కదా, భవిష్యత్తే ముఖ్యం. మంత్రాలయం నియోజకవర్గం ప్రజలు బాగుపడాలంటే, మంత్రాలయం నియోజకవర్గం అభివృద్ధి జరగాలంటే ఒక తెలుగుదేశం పార్టీతోనే అవుతుంది. తెలుగుదేశం పార్టీతో అవ్వాలి అంటే తెలుగుదేశం అభ్యర్థి గెలవాలి. తెలుగుదేశం అభ్యర్థి గెలిస్తేనే చంద్రబాబు నాయుడు గారు నిధులు ఇస్తారు. నిధులు ఇస్తే నీళ్లు వస్తాయి, వ్యవసాయానికి నీళ్లు వస్తాయి, సిమెంట్ రోడ్లు వస్తాయి, ఆర్అండ్బి రోడ్లు వస్తాయి. ఎంతో వెనకబడినటువంటి మన మంత్రాలయం నియోజకవర్గాన్ని మనం గెలిపించుకొని పోతే మన పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు బాగుంటుందనేది నేను అందరు కూడా మీ అందరికీ సభాసంగా తెలియజేస్తా ఉన్నా. సోదరులారా, కర్నూలు జిల్లాలో మనం చూశాం ఈరోజు ఏం జరుగుతా ఉంది. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక ఆర్డీఎస్ రైట్ కెనాల్ ఏం చేశాడు, లేకుంటే లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్లు ఏం చేశాడు, తాగడానికి నీళ్లు ఏం చేశాడు, కరెంటు బిల్లులు ఎంత పెంచాడు. ఈ రోజు కొనబోతే కొరివి, అమ్మబోతే అని.
ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో మనం కర్నూలు జిల్లాలో ఏడుకు ఏడు ఎమ్మెల్యేలు గెలిపించాల్సినటువంటి బాధ్యత ప్రజలందరిపైన ఉంది. ఒక ఎంపీని కూడా గెలిపించాల్సినటువంటి బాధ్యత ప్రజలపైన ఉంది. ఇవి గెలిపిస్తే మనం నిధులు, నీళ్లు అన్ని మనకు వచ్చేదానికి అవకాశం ఉంది. రెండు పంటలు నిలిచే బాధ్యత నాది, చంద్రబాబు నాయుడుది, రాఘవేంద్ర రెడ్డిది, మీ అందరూ కూడా తీసుకొని ముందుకు పోతామని కూడా తెలియజేస్తున్నాం సోదరులారా. ఎందుకంటే మనం ఈరోజు రాజకీయాల్లో ఉన్నాం.